IPL రెండు వేల ఇరవై ఐదు మొదట గంటన్నర వేలంలో కెమెరూన్ గ్రీన్ అత్యధిక ధర పలికాడు. ఈ ఆసీస్ ఆల్రౌండర్ కోల్కతా ఇరవై ఐదు పాయింట్ రెండు కోట్లకు కొనుగోలు చేసింది. న్యూజిలాండ్ వికెట్ కీపర్ ఫిన్ అలెన్ను సైతం KKR రెండు కోట్ల రూపాయలకు దక్కించుకుంది. సౌత్ ఆఫ్రికా వికెట్ కీపర్ డికాక్ను ముంబై కోటి రూపాయలు ప్రాథమిక ధరకే దక్కించుకుంది. కోల్కతా వేలానికి రిలీజ్ చేసిన వెంకటేష్ అయ్యర్ను RCB ఏడు కోట్లకు సొంతం చేసుకుంది. డేవిడ్ మిల్లర్తో పాటు బెన్ డకెట్ను ఢిల్లీ క్యాపిటల్స్ రెండు కోట్ల ధరకు దక్కించుకుంది. లంక స్పిన్నర్ ఆల్రౌండర్ హసరంగాను లక్నో రెండు కోట్లకు కొనుగోలు చేసింది. ముంబై ఆటగాళ్లు పృథ్వీ షా, సర్ఫరాజ్ ఖాన్తో పాటు Rachin Ravindra, Devon Conway, William Livingstone, Wiaan Mulder తదితర ఆటగాళ్లు అన్సోల్డ్గా మిగిలారు. వికెట్ కీపర్లు చూసుకున్నట్లయితే వికెట్ కీపర్ జాబితాలో డెబ్బై ఐదు లక్షలతో మొదట వేలానికి వచ్చిన తెలుగు ఆటగాడు కేఎల్ భరత్ అన్సోల్డ్గా మిగిలాడు. South Africa wicket keeper Quinton de Kock కోటి ప్రాథమిక ధరతో వేలానికి రాగా ముంబై ఇండియన్స్ బిడ్ వేసింది. కోటి రూపాయలకే ముంబై అతన్ని సొంతం చేసుకుంది. ఆఫ్ఘన్ ప్లేయర్ మహ్మదుల్లా గుర్బాజ్ అన్సోల్డ్గా మిగిలాడు. English wicket keeper Jonny Bairstow సైతం అన్సోల్డ్ అయ్యారు. జిమ్మీ స్మిత్ రెండు కోట్ల ధరతో వేలానికి వచ్చిన అన్సోల్డ్గా మిగిలాడు. బెన్ డకెట్ కోసం ఢిల్లీ క్యాపిటల్స్ రెండు కోట్లతో బిడ్ వేసి అతన్ని ప్రాథమిక ధరకే దక్కించుకుంది. న్యూజిలాండ్ వికెట్ కీపర్ ఫిన్ అలెన్ను రెండు కోట్ల ప్రాథమిక ధరకు కోల్కతా సొంతం చేసుకుంది. క్యాప్డ్ ఆల్రౌండర్స్ జాబితాలో అట్కిన్సన్ రెండు కోట్ల ప్రాథమిక ధరతో వేలానికి వచ్చాడు. అయితే అతన్ని కొనుగోలు చేయడానికి ఫ్రాంచైజీలేవి ఆసక్తి చూపలేదు. భారత సంతతికి చెందిన న్యూజిలాండ్ ఆల్రౌండర్ రచిన్ రవీంద్ర రెండు కోట్ల ధరకే వేలానికి రాగా ఫ్రాంచైజీలేవి అతని పట్ల ఆసక్తి చూపలేదు. దీంతో అతడు అన్సోల్డ్గా మిగిలాడు. ఇంగ్లాండ్ ఆల్రౌండర్ లియామ్ లివింగ్స్టన్ పట్ల సైతం ఫ్రాంచైజీలు ఆసక్తి చూపకపోవడం ఆశ్చర్యానికి గురిచేసింది. South Africa player William Mulder కోటి ప్రాథమిక ధరతో వేలానికి వచ్చాడు. అతడి కోసం కూడా ఫ్రాంచైజీలేవి బిడ్లు వేయలేదు. రెండు కోట్ల ప్రారంభ ధరతో వేలానికి వచ్చిన శ్రీలంక స్పిన్నర్ ఆల్రౌండర్ వనిందు హసరంగా లక్నో బిడ్ దాఖలు చేసి రెండు కోట్లకే లక్నో అతన్ని కొనుగోలు చేసింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై తర్వాత కోల్కతా నైట్ రైడర్స్ వేలానికి రిలీజ్ చేసిన వెంకటేష్ అయ్యర్ రెండు కోట్ల ధరతో వేలానికి వచ్చాడు. అతడి కోసం మొదట బిడ్ లక్నో దాఖలు చేసి గత సీజన్లో ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు పలికిన అయ్యర్ కోసం వేలంలో గుజరాత్, లక్నో పోటీపడ్డాయి. తర్వాత రేసులోకి వచ్చిన RCB మూడు పాయింట్ నాలుగు సున్నా కోట్లకు అతన్ని సొంతం చేసుకోబోయింది. ఈ దశలో కోల్కతా బిడ్ దాఖలు చేసి RCB సైతం వెనక్కి తగ్గకుండా వెంకటేష్ అయ్యర్ను ఏడు కోట్లకు కొనుగోలు చేసింది. డెబ్బై ఐదు లక్షలతో వేలానికి వచ్చిన దీపక్ హుడా అన్సోల్డ్గా మిగిలాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మినీ వేలంలో అందరూ ఊహించినట్లుగానే కెమెరూన్ గ్రీన్ పట్ల ఫ్రాంచైజీలు విపరీతమైన ఆసక్తి కనబరిచాయి. కోల్కతా, చెన్నై పోటాపోటీగా బిడ్ దాఖలు చేశాయి. దీంతో గ్రీన్ ఇరవై ఐదు కోట్లు దాటాడు. కోల్కతా గ్రీన్ను ఇరవై ఐదు పాయింట్ రెండు కోట్లకు కొనుగోలు చేసింది. తద్వారా పంత్, అయ్యర్ తర్వాత ఎక్కువ ధర పలికిన ఆటగాడిగా గ్రీన్ నిలిచాడు.
ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ధర పలికిన విదేశీ ఆటగాడుగా గ్రీన్ రికార్డు క్రియేట్ చేశారు. గ్రీన్ తర్వాత వేలానికి వచ్చిన సర్ఫరాజ్ ఖాన్ అన్సోల్డ్గా మిగిలాడు. డేవిడ్ మిల్లర్ను ఢిల్లీ క్యాపిటల్స్ రెండు కోట్లకు దక్కించుకుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ దగ్గర ఇరవై ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్లు పర్స్ ఉండగా పది మంది ఆటగాళ్ల కోసం కొనుగోలు చేయాల్సి ఉంది. లక్నో సూపర్ జెయింట్స్ వద్ద ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు పర్స్ ఉండగా ఆ ఫ్రాంచైజీకి వేలంలో ఆరుగురు ఆటగాళ్లు కావాలి. ఢిల్లీ క్యాపిటల్స్ దగ్గర ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు పర్స్ ఉండగా వేలంలో ఎనిమిది మంది కొనుగోలు చేయాలి. RCB దగ్గర పదహారు పాయింట్ నాలుగు సున్నా కోట్లు పర్స్ ఉండగా ఎనిమిది మంది ప్లేయర్లు అవసరం. రాజస్థాన్ దగ్గర పదహారు కోట్లకు పైగా పర్స్ ఉండగా తొమ్మిది మంది ఆటగాళ్లు కొనుగోలు చేయాలి. గుజరాత్ టైటాన్స్కు ఐదుగురు ఆటగాళ్లు అవసరం కాగా పన్నెండు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు పర్సుంది. పంజాబ్ కింగ్స్ దగ్గర పదకొండు పాయింట్ ఐదు సున్నా కోట్లు ఉండగా నలుగురు ప్లేయర్స్ కొంటే సరిపోతుంది. ముంబై ఇండియన్స్ దగ్గర అత్యల్పంగా రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల పర్సు ఉండగా ఐదుగురు ఆటగాళ్లు కావాలి. మతీశా పతిరానాను పద్దెనిమిది కోట్లకు KKR కొనుగోలు చేసుకుంది. రెండు కోట్లు బేస్ ప్రైజ్ ఉన్న అతని కోసం ఢిల్లీ, లక్నో పోటీపడ్డాయి. డెత్ ఓవర్లలో యార్కర్లు వేస్తూ బ్యాటర్లను బోల్తా పట్టించడం పతిరనా స్పెషల్. ఇతడు గతంలో చెన్నై తరఫున ఆడారు. డొమెస్టిక్ ప్లేయర్ ప్రశాంత్ వీర్ సంచలనం సృష్టించాడు. ఉత్తరప్రదేశ్కు చెందిన ఈ ఆల్రౌండర్ పద్నాలుగు పాయింట్ రెండు సున్నా కోట్లకు చెన్నై దక్కించుకుంది. దీంతో ఐపీఎల్ చరిత్రలో అత్యధిక ధర పలికిన డొమెస్టిక్ ప్లేయర్గా ఈ చరిత్ర సృష్టించాడు. ఇతడి కోసం SRH పోటీపడినా చివరకు CSK సొంతం చేసుకుంది.